Welcome to SV News. Insurance డబ్బులు ఇప్పిస్తానని లంచంగా 20,000 తీసుకుని ఇన్సూరెన్స్ డబ్బులు ఇప్పించకుండా సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం తెల్లబెల్లి సీఈఓ ఇబ్బందులు పెడుతున్నాడని ఆరోపిస్తూ సొసైటీ భవనం ముందు తల్లి కుమారులు నిరసనకు దిగిన సంఘటన నడిగూడెం మండలం తెల్లబల్లి సహకార సంఘం ఎదుట చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం అనంతగిరి మండలం సింగారంకు చెందిన బుర్రా పుల్లయ్య తెల్లబల్లి సొసైటీలో సభ్యుడిగా ఉన్నాడు. డబ్బులు తీసుకుని ఏళ్లు గడుస్తున్నా బీమా డబ్బులు ఇప్పించకపోవడంతో గత్యంతరం లేక సొసైటీ భవనం ముందు తన తల్లితో కలిసి నిరసనకు దిగినట్లు చెప్పారు. ఇప్పటికైనా పై అధికారులు విచారణ జరిపి సీఈఓపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని తల్లి కుమారులు ఆవేదన చెందుతున్నారు. సూర్యాపేట జిల్లా డీసీఓకి ఫిర్యాదు చేసినా ఫలితం లేదని అన్నారు.
ఫైళ్ళు ఉన్నారు మాట్లాడితే
ఎందుకుంటావు ఫైళ్ళు ఎందుకు పోతాయి?
డబ్బులు తీసుకున్నారు, ఫైల్ ఉండదా?
ఏడిపోతాయి?
అన్న అంటంగా ఫైళ్ళు ఉన్నాయి కాడిపోతాయి.
ఫైల్ లేదంటారు.
రాజశేఖర రెడ్డి మాపోయినప్పుడు ఫైళ్ళు ఉన్నాయి. మరి ఆ ఫైళ్ళు ఎవరికి ఇచ్చినదో ఇచ్చిన ఎవరికైనా ఫైళ్ళు
ఇది అన్యాయం, ఇది ఎంత దుర్మార్గం అండి.
ఈ
ఎవరు ఫైల్ ఇవ్వండి, ఫైల్ ఇవ్వండి.
ఎందుకున్నా?
నువ్వు 5,000 రూపాయలు అమ్మ మా నాన్న తీసుకుంది 2007లో తీసుకుండంట. 2005లో తీసుకొని మా నాన్న సంతకం అంటున్నా.
లేని
ఈ టిక్కీలు ఉంటాయి కదా, వాటికాడ గొడవలు అయ్యాయి అప్పట్లో కేసీఆర్ టైంలో. ఎన్ని గొడవలైనా మా నాన్న సరి చేసేవాడు ఊళ్ళో. ఏ సంతకాలు లేకుండా ఒక సంతకం పెట్టించుకొని లోన్ ఇచ్చిన అది అని మాట్లాడుతుండ్రు.
డబ్బులు పాడుగానే డబ్బులు లేకున్నా బాధ నాకు.
ఆ సంతకాలు కూడా మా నాన్నేగా ఒకటే సంతకం చిన్న బిల్లు చూపిస్తున్నారు.
కడుపు నిండా పెట్టుకొని అన్నం వండుకొని కూర చేసుకొని కడుపు నిండా పెట్టి దేశం పోయి పొలంలో అన్నేలంగా చేతులారా చంపుకొని వచ్చినట్టు అయిపోయింది.
దాని మీద ఇచ్చినటువంటి ఇచ్చిన నాకాడ ఇయ్యే ఉన్నాయి. పాత సీఈఓ మీద పాత సీఈఓ మేము చెప్తున్నాడు, ఇంకొకళ్ళ మేము చైర్మన్ మేము చెప్తున్నాడు, ఇంకొకళ్ళ బ్యాంక్ మేనేజర్ మేము చెప్తున్నాడు, సూపర్వైజర్ మేము చెప్తున్నాడు.
మగడు బంగారం అమ్మ చేతులెత్తి దండం పెట్టాలి.
దానికి సంబంధించిన ఇవే ఉన్నాయి నా దగ్గర ఏం లేవు. రిజిస్టర్ కాపీలో మా నాన్న సంతకాలు, మీ నాన్న సంతకాలు లేవు, లెడ్జర్లో పెట్టలేదు, ఈ పెట్టలేదు. సీఈఓ గారి దగ్గర
కరెంటు పాడుగాను మా కరెంటు కడిగి మందు కొట్టి
సీఈఓ గారి దగ్గర సీఈఓ దగ్గర స్టాంప్ వేసి, సీఈఓ స్టాంప్ వేసి మా నాన్న సంతకం పెట్టుకుర్రు.
వాసాన్ని తలుగుతావానికి ఎలా నాశనం అవుతాడో. మేము ఎన్నడన్నా బయటికి వెళ్ళిన వాళ్ళం కాదు.
వాళ్ళ ఇష్టారాజ్యంగా బుర్రా పుల్లయ్య అని మా నాన్న సంతకం పెట్టారు.
ఈ బజార్లో పడిపోతా ఏంది 1 లక్ష రూపాయల కోసం.
మా నాన్న పరిస్థితి ఎట్లుంటే ఇందులో ఎన్ని అవినీతి అక్రమాలండి. మేము ఇక్కడికి వచ్చి అడుగుతుంటే ఎంతమంది వచ్చి ఎంతమంది బాధపడుతుంటారు ఇక్కడ.
వద్దులేండి, మాకు ఏదో ఒకటి చెప్పండి.
మాకు సమాధానం చెప్పి, మాకు ప్రభాకర్ రావు గారు సీఈఓ గారు మీకు దండం పెడతాం, మాకు
ఏదో ఒకటి చెప్పండి, మేము ఎంతకంటే చెప్పు.
మేము దండం పెడతాం రైతులంగా, మేము దండం పెడతాం.
సమాధానం చెప్పి, మాకు సమాధానం చెప్పండి.
మేము తీసుకోలే,
మమ్మల్ని ఎడిపిపాకండి.
ఏంది మాకు దండం
మేము
మాకు ఏం లేవు.
పెట్టించింది?
మా నాన్నప్పు మేము కడతాం, ఇప్పుడే కడతాం మా నాన్నప్పు.
మేము కడతామండి.
వీళ్ళందరి సమక్షంలో, పెద్దల సమక్షంలో, జనాలు అందరూ ఉన్నారు వీళ్ళ సమక్షంలో మేము ఖచ్చితంగా
మేము డబ్బులు కట్టడానికి వచ్చినాం. గేట్ వద్దులే, గేట్ వద్దులే.
గేడిది
లేదండి,
తాళాలు ఎందుకు? పోయినసారి అయితే ఏం చేసినాం? వేసినాం కదా పోయినసారి.
మీరు కనపడాలి. గేట్ అయితే ఎట్లా
మాకేదో ఒకటి చేసుకో.
కాదండి, మేము చేసేది ఏం లేదండి.
మాది నేను
వాటి
మాకున్న కాగితాలు
తిరగలేను,
మీద సంతకాలు
ఇచ్చినాం.
నా వల్ల కాదు.
పెట్టుకోను,
మేము తిరుపతి
నేను తిరగలేను, నా చేత
తాళాల మీద సంతకాలు పెట్టుకోను.
లేదు.
కాదు, నా వల్ల కాదు, నేను తిరగలేను.
మరి సంతకాలు పెట్టుకో. మీరు ఇచ్చిన కాగితాలు కరెక్ట్ అయిన సంతకం పెట్టండి. మీరు ఇచ్చిన కాగితాలు మా నాన్న కాగితాలు కరెక్ట్ అయినా మీరు సంతకం పెట్టండి, సంతకం పెట్టండి, సంతకం పెట్టండి.
సంతకాలు పెట్టి
మరి మీరు ఇచ్చిన కాగితాలు ఏ కాగితాలు
సింగారం మొత్తం కూడా కడతారు మీరు అనుకుంటున్నారు,
ఆయన కాడనే ఉన్నాయి.
ఏమనుకుంటున్నావు?
అర్థమైందా?
అసలు అనుకుంటున్నాం
సంతకం పెట్టి
అర్థమైందా?
మేమైతే.
సంతకం పెట్టియండి.
సింగారం మొత్తకూడదు తెలుసుగా, మళ్ళీ అట్టుంటుందో నువ్వు కరెక్ట్.
మొత్తం కూడా తొక్కుతాం ఇంకా గుర్తు.
కొల్లు ప్రభాకర్ రావు తెల్లబెల్లి సొసైటీ CEO గారండి మా దగ్గరకు వచ్చి ఇన్సూరెన్స్ వస్తుంది మీకు ఖచ్చితంగా మీకు పై అధికారులకి అమౌంట్ ఇవ్వాలి, ఈ అమౌంట్ ఇస్తేనే మీకు అవుతుంది అని మమ్మల్ని ఏ మాత్రం కూడా మాకు పొలం పనుల మీద ఉన్నాం, మా దగ్గర డబ్బులు కూడా లేకున్నా కానీ మీరు ఏ విధంగానైనా ఎవరన్నా బదులో చదులో చేసి మీరు అడగకపోతేనే మీకు డబ్బులు వస్తాయి, వారం 10 రోజుల్లో వస్తాయని తొందరగా వారం 10 రోజుల్లో వస్తాయి, డబ్బులు ఇస్తేనే వస్తాయి, డబ్బులు మీ అమ్మకి పనికి వస్తాయి, మీ నాన్న చనిపోయింది కాబట్టి మీ అమ్మకి పనికి వస్తాయి అని మాకు చెప్తే మేము సర్లే అని చెప్పి మేము బదులు సదులో చేసి మేము ఇచ్చినాం.
సరే తొందరగా వస్తాయని మేము ఇచ్చినాం. మమ్మల్ని ఇట్ట మాయ చేస్తాడని మేము అనుకున్నామా? ఇట్ట మాయ చేస్తాడని మాకేమరక సరే తొందరగా వస్తాయేమో అని మేము అనుకున్నాం. నాకు ఒంట్లో బాగుండదుగా సరే ఏమో సరే ఎన్నో కానీ ఇయ్యరా నేను చెప్తే నా కొడుకులు ఇచ్చారు.
8,000 రూపాయలు ఇచ్చిన నేను ఫస్ట్. మళ్ళా తర్వాత సరిపోవంటే మళ్ళీ కోదాడ బస్ స్టాండ్ దగ్గర మళ్ళీ ఫోన్ చేసి ఇస్తే కొల్లు ప్రభాకర్ రావు CEO గారు, రాజారావు గారు, గుమ్మస్తా రాజారావు గారు, వీళ్ళిద్దరు కలిసి మళ్ళీ 2,000 తీసుకురండి.
ఇద్దరు అన్నలు మమ్మల్ని ఒకళ్ళ తెలవకుండా ఒకళ్ళ తీసుకొని పోయినరు.
2,000 తీసుకొని కూడా 10,000 రూపాయలు తీసుకొని మళ్ళీ మా తమ్ముడి దగ్గర 10,000 రూపాయలు తీసుకున్నారు.
ఆయన కాడ 10,000, ఈయన కాడ 10,000, చెరు 10,000.
మళ్ళీ మీ అన్న 10,000 ఇచ్చిండు, మళ్ళీ నువ్వు తమ్ముడు కొన్నావు, నువ్వు కూడా 10,000 అంటే మా తమ్ముడు కూడా 10,000 రూపాయలు తీసుకున్నారు. 20,000 రూపాయలు తీసుకొని మీకు లోన్ ఉందా తర్వాత అమౌంట్ వచ్చిన తర్వాత మీ నాన్న లోన్ ఉందంటే ఆ లోన్ కూడా మేము కడుతున్నా అంటున్నాం. మీరు అబద్ధం ఆడిర్రు, లోన్ ఉంటేనే మాకు ఇన్సూరెన్స్ వస్తుందంట.
మరి మాదేందో మాకు చూపిస్తే మేము కడతాం కదా.
మా నాన్న అప్పు చేసిండే కావచ్చు, 2 సంవత్సరాలు అవుతుంది మా నాన్న చనిపోయి, కనీసం 2 సంవత్సరాల ముందర మా నాన్న చనిపోయాడు కదా, మరి ఇట్లా సంగతి లోన్ ఉంది, మీ నాన్న లోన్ ఉందయ్యా అని చెప్పి వచ్చిన సందర్భాలు లేవు.
ఇవాళ డబ్బులు తీసుకొని వచ్చినాం, కడతానన్నావుగా.
అది కాకుండా మరి మేము లోన్ కడుతున్నట్టున్నాం, మాదేందో చూపించమంటున్నాం. డీసీఓ గారి దగ్గరికి పోయినాం, కలెక్టర్ దగ్గరికి పోయినాం అని సీఈఓ గారిని ఒక తిరిగి మా లెడ్జర్ బుక్ కానీ, మా దగ్గర అసలు ఆన్లైన్ లెడ్జర్ కానీ, లేకపోతే మా నాన్న పెట్టిన సంతకాలు, మా నాన్న ఫైల్ ఉంటుంది, ఆ ఫైల్ తీసుకొచ్చిస్తే ఫైల్ చూపించినా కానీ మా నాన్న పాస్బుక్లు ఉంటాయి, పొలం పాస్బుక్లు పెట్టండి, ఎవరు కూడా 10 సంతకాలు పెట్టండి మన బ్యాంకులో. సిఈఓ ప్రభాకర్ రావు గారు, గుమస్తా రాజారావు గారు 10,000 వారం 10 రోజుల్లోనే, వారం 10 రోజుల్లో మీకు అమౌంట్ వస్తుంది.
వారం రోజుల్లోనే ఇస్తారని, తప్పకుండా నీ చేతికి వస్తుందమ్మా అని నాకు డబ్బులు అని 10,000 రూపాయలు పెద్ద కొడుకు కాడ నన్ను ఇద్దరిని ఒప్పించి తీసుకొని పోయి ఇప్పుడు ఇవ్వలేదని అంటుండు.
మేము పై అధికారులకి మేము అమౌంట్ ఇవ్వాలి మేము. సరే తమ్ముడు కాడ కూడా 10,000 రూపాయలు
తమ్ముడు కాడ మళ్ళీ చిన్న కొడుకు కాడ 10,000 తీసుకున్నాడు.
మీ అన్నయ్య ఇచ్చిండు,
ఒకళ్ళనే ఒకళ్ళ లేకుండా ఒకళ్ళ కాడ తీసుకున్నాడు.
మీరు మీ అన్నయ్య కూడా 10,000 ఇచ్చిండు, నువ్వు కూడా 10,000 అని చెప్పి మా తమ్ముడి దగ్గర కూడా 10,000 రూపాయలు తీసుకొని
తీసుకొని మళ్ళీ ఇవ్వాలి ఇవ్వలేదని అంటుండు. మళ్ళీ ఇవ్వాలి కూడా ఇవ్వలేదంటుండు, తీసుకొని కూడా ఇవ్వలేదంటుండు. ఇవ్వలేదని అబద్ధాలు ఆడుతుండు. ఇన్ని తిప్పలు పెడుతుండు మమ్మల్ని. ఎన్నిసార్లు తిరుగుతున్నావు నేను ఎన్నడన్నా ఇట్లా తిరిగిన దాన్ని కానీ వచ్చిన దాన్ని కానీ అయ్యా నేను నా భర్త చచ్చిపోయినాక ఇట్లా తిప్పలు పెట్టి మమ్మల్ని 1,00,000 రూపాయల కోసం నాకు నొప్పులు రోగాలు ఎన్ని బాధలు పడుతున్నా నేను.
మా నాన్నగారు సార్, మా నాన్నగారు 2 సంవత్సరాలు అవుతుంది చనిపోయి.
నాకు షుగరు బీపీ థైరాయిడ్ ఉంది.
ఒక్క మాట ఇందులో లోన్ ఇందులో.
నేను ఎన్ని మందులు వాడాలో, ఎన్ని తిప్పలు పడుతున్నా, ఎన్నిసార్లు ఎన్నడన్నా నేను కలెక్టర్ ఆఫీసుకు పోయిందని కానీ ఏనో డీసీ అంట అటు ఇటు తిప్పి తిప్పి నన్ను చంపుతురు. మొన్న వారం రోజుల నరక లేవలై తిరిగి నాకు చేత కావట్లేదు. ఇప్పుడు మందులు ఒకటి అయిపోయినాయి, షుగర్ పెరుగుతుంది నాకు. అసలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, ఏ టైంలో ఏ కొడుకులు ఉంటారయ్యా. నా బాధలేందో నేను పడకుండా ఈ 1,00,000 రూపాయల కోసం ఎన్ని చెరలో ఎన్ని బాధలు పెడుతురు.
రైట్.
ఇన్సూరెన్స్ రూపంలో వచ్చినటువంటి అమౌంట్ని మేము మా అమ్మకి ఏమంటున్నాం, మా నాన్న లోను ఏమైనా ఉంటే కడదామని అంటే దానికి సంబంధించిన లెడ్జర్ కానీ దానికి సంబంధించిన మా నాన్న సంతకం పెట్టి ఎంత అప్పు తీసుకున్నాడు, మా నాన్న ఫైల్ కానీ ఇవ్వమంటే గత 10 నెలల నుంచి సంవత్సరం నుంచి వచ్చిన 1,00,000 రూపాయలు ఇన్సూరెన్స్ రూపంలో వచ్చిన అమౌంట్ దగ్గర నుంచి ఇప్పుడు సంవత్సరం నుంచి మమ్మల్ని తిప్పుతా ఉన్నారు.
డాక్యుమెంట్
కలెక్టర్ ఆఫీసు పోయినాం, కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ సీఈఓ దగ్గరికి కనీసం వందల సార్లు వచ్చి కలిసిపోయినాం. ఎన్నిసార్లు వచ్చినా కానీ మమ్మల్ని మీరు ఎక్కడైనా చెప్పుకోండి, సూపర్వైజర్ కాడికి పోండి, లేకపోతే మీరు ఎక్కడైనా మాట్లాడుకోండి,
అసలు లెక్కలేము మేమంటే. ఏడన్నా చెప్పుకోపో, ఏం చేసుకుంటారో చేసుకోపో.
రేవంత్ రెడ్డి కాడికి పోయి
ఇన్సూరెన్స్ కాడికి పోండి, ఇన్సూరెన్స్ కాడికి ఇచ్చిన కాడికి పోండి, మీదైతే లేదు. మాకు ఇప్పుడు మాకు ఈ 10 నెలల నుంచి మీ నాన్న లోన్ ఉంది, మా నాన్న 2 సంవత్సరాలు అవుతుంది చనిపోయి. మా నాన్న ఇట్లా సంగతి మరి చనిపోయినాక అలా ఇట్లా లోన్ ఉందని చెప్పి ఒక మాట చెప్పలేదు.
చచ్చిపోయినాకనైనా మాకు చెప్పాలి కదా, మీ నాన్న ఇంత లోన్ ఉంది, మరి భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి చెబుతాము.
లోన్ ఉంటేనే వస్తాయన్నారు, మేము కాదంటలేదు. ఆ లోన్ చెప్పండి.
మరి వాళ్ళ నాన్న ఎట్ట చచ్చిపోయిండు, ఎవరు కట్టాలి ఈ లోను, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళకి తెలవ చెప్పాలి కదా. ఏమన్నా పంపించను, ఏమన్నా మాకేమన్నా కాగితం పంపించనువా?
మా లోన్ ఉంటే మేము కొడుకులుగా పుట్టినాం, మా తమ్ముడు కానీ నేను కానీ.
మేమేం చేయాలి, మాకేం తెలుసు?
ఏదంటే మా నాన్న మీద అప్పు ఉంటే మేము కట్టుకుంటాము.
ఇవాళ చెప్తావు, ఈ 1,00,000 రూపాయలు వచ్చినాక మమ్మల్ని చెప్తావా, ఇప్పుడు చెప్తావా మా అప్పు?
మా అమ్మకి 1,00,000 రూపాయలు వచ్చినాయి. మా అమ్మ 1,00,000 రూపాయలు మా అమ్మ చెక్ రూపంలో మా అమ్మ ఇన్సూరెన్స్కి మా నాన్న చనిపోయిన డబ్బులు వచ్చినాయి. అవి ఇచ్చేయమని చెప్తున్నాం. ఇప్పుడు కట్టమన్నా కానీ అప్పు ఎంత ఉంది క్లారిటీగా చూపిస్తే మేము కట్టుకుంటాము. కట్టుకున్న ఎంత చెప్పినా కానీ వీళ్ళు వినట్టుకుంటే మళ్ళీ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి డీసీఓ గారికి, కలెక్టర్ గారికి, దానికి సంబంధించిన అధికారులకు కూడా మేము దగ్గరికి పోయి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ గ్రీవెన్స్లో ప్రతి సోమవారం 2 సోమవారాలు మేము ఇచ్చొచ్చినాం. వాళ్ళ దగ్గర రిసీవ్డ్ కూడా తీసుకున్నాం. డీసీఓ మేడం సెలవు పెట్టింది. తర్వాత ఇన్ఛార్జ్ గొప్ప చెప్పింది. ఇన్ఛార్జ్ కూడా అన్ని రకాలుగా వీళ్ళని ఇవ్వమని చెప్పిండండి. డాక్యుమెంట్స్ కానీ లేకపోతే వాటికి సంబంధించినవి వాళ్ళ నాన్న ఫైల్ ఇవ్వమని చెప్తే వీళ్ళు ఫైల్ లేదంటున్నారు. ఎన్నిసార్లు తిరిగినా ఫైలు లేదు, ఫైలు లేదు, అప్పు ఎంత ఉందని అంటే అప్పు లేదు, అప్పు ఉందంటున్నారు.
వచ్చినప్పుడల్లా ఎంత ఏడ్చినా కానీ లెక్కే లేదు.
ఆ అప్పు ఎంత ఉందంటే చెప్పట్లేరు.
ఇచ్చే కాగితాల మీద కూడా
మాకు తిరిగి తిరిగి అలసిపోయినాం. మమ్మల్ని ఇక్కడ మందు పోసి చంపుతారా లేకపోతే మమ్మల్ని ఏం చేస్తారో మమ్మల్ని చేయమనండి.
ఏం చంపుతాడో ఏం చేస్తాడో, సచ్చినా బతికినా ఏడు చావటమే కానీ మేము ఎటు పోయేది లేదు.
మేము గదిలేదు లేదు. మేము దయచేసి మాకు ఏదైనా న్యాయం చేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం స్వామి.
ఆడికి పో ఫిర్యాదు కాపోరి, ఏడ పోయి ఫిర్యాదు కాపోరు అంటే
మాదేందో మేము లోను మా నాన్న అప్పు ఏదైనా ఉంటే మేము కట్టుకుంటాం.
ఇక ఏదో ఒకటి
ఇచ్చే
మా నాన్న
ఏడనేసైనాయో మా మీ దయ వచ్చినట్టుగా మమ్మల్ని మేము పోలేము.
కాగితాల మీద కూడా ప్రభాకర్ సంతకం పెడతారు.
ఏడన్నా చచ్చినా బతికినా ఏడనే కూర్చుంటాం కానీ మేము ఎటు పోయేది లేదు.
ఎండ కూర్చుంటాం, కూడు నీళ్ళు లేకుండా ఉదయం వచ్చినాం మేము. కనీసానికి ఎంత చేసినా చైర్మన్కి చెప్పినాము, ఆ డీసీఓకి చెప్పినాము, తర్వాత ఇక్కడ ఉన్న బ్యాంక్ మేనేజర్కి చెప్పినాము, సూపర్వైజర్కి చెప్పినాము, అందరికీ చెప్పి చూసినాము.
పొద్దునొస్తే కూడా లెక్క లేకుండా వాళ్ళు నాదేం లేదంటాడు చైర్మన్. చైర్మన్ నాదేముంది ఆయన అడుక్కోరి,
సూపర్వైజర్ గారు కూడా వచ్చి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మాట్లాడి డీసీఓ దగ్గర మాట్లాడిండు. మాట్లాడినా కానీ ఈ స్వామి ఇచ్చే పరిస్థితి లేడు. ఎంత చెప్పినా కానీ ప్రభాకర్ రావు గారు, సీఈఓ ప్రభాకర్ రావు గారు దాటేసుకొని పోతున్నాడు.
ఏం చేసుకుంటారో చేసుకోపోరి, ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపోరి అంటాడు.
మా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, 10,000 రూపాయలు నా దగ్గర తీసుకున్నాడు, 10,000 మా తమ్ముడు అబద్ధాలు ఆడుతుండు, ఇయ్యలేదంటుండు.
తీసుకొని అబద్ధాలు ఆడుతూనే ఇయ్యలేదంటాడా?
ప్రమాణం చేద్దాం, మేమన్నా ప్రమాణం.
ఇద్దరు.